హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. ఈ రోజు ఒక మంచి షాప్ విజిట్తో అయితే మేము ముందుకు వచ్చానండి. శ్రీ బాలాజీ బ్యాంగిల్ స్టోర్ అండి. మన సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది మోస్ట్ trending గా మట్టిగాజులు వీడియో చేయండి అని చెప్పేసి అడుగుతున్నారండి. ఆ విధంగా ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. ఇక్కడ కలెక్షన్ అనేది కంప్లీట్ wholesale మెటీరియల్ అండి. ఎవరైనా బల్క్గా బిజినెస్ చేయాలి అనుకుంటే కనుక ఇక్కడ పర్చేస్ చేసుకొని బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. Because ఇక్కడ ప్రైజెస్ అనేవి వెరీ లో అనమాట. క్వాలిటీ కూడా the best అనిపిస్తుంది. నేను చూపించే క్వాలిటీ అంతా కూడా ప్రీమియం క్వాలిటీ కాబట్టి టెన్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనకి చిన్న వయసు నుంచి ఆల్ ఏజెస్ వరకు ఆల్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మట్టిగాజులు కానీ, మెటల్ కానీ, ప్లాస్టిక్ అండ్ ఇంకా బ్రైడల్ సెట్స్ కానీ, ఇంకా సైడ్ Bangles, అలాంటి ప్రీమియం క్వాలిటీ మెటీరియల్స్ కూడా అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇంకొంచెం తక్కువ క్వాలిటీ కావాలి అన్నా కానీ అవైలబుల్గా ఉంటాయి. కానీ వీళ్ళు ఎక్కువగా ప్రీమియం క్వాలిటీకి అయితే ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. ఏదైనా కానీ మనం ప్యాక్ ఆఫ్ సిక్స్ అలా బాక్స్ బాక్స్గా అయితేనే తీసుకోవాలండి. స్టోన్ Bangles కానీ ఎవ్రీథింగ్ అవైలబుల్గా ఉంటే మీరు నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ని అయితే విజిట్ చేయండి. ఇంకా వారి మాటల్లోనే తెలుసుకుందాం వారి దగ్గర కలెక్షన్ ఎలా ఉందో.
సాదా ఐటమ్ మీకు అంటే పదిన్నర రూపాయలు పదకొండు రూపాయలు అలాగా స్టార్టింగ్ ఉంటుంది. మార్కెట్ కాస్ట్ అంటే ట్వంటీ థర్టీ ఎలాగ అమ్ముతున్నారు. But minimum bulk wholesale price service అంటే బల్క్లో తీసుకోవాలి. One dozen two dozen ten dozen వాళ్ళకి లెక్క ఆప్షన్ రాదు ఇక్కడ, ఓన్లీ సేల్ పర్పస్. ఈ పుష్పగాయలు పుష్పగాయలు అంటే హైయెస్ట్ trending మోడల్ ఇప్పుడు. ఈ ప్రింట్ ప్రింట్ ఏం పోవు. మార్కెట్లో ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ అమ్ముతాం, మీకు ఇక్కడ అంటే ట్వంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉంది. ఇది పూజల ఐటమ్, గ్లిటర్ బ్యాంగిల్. ఇది అంటే మీకు స్టార్టింగ్ ఉంటే నార్మల్ క్వాలిటీ కంటే ఇరవై రూపాయల నుంచి రేంజ్ స్టార్ట్ ఉంది. బాగా మంచి కాలతో అంటే ఫార్టీ ఫిఫ్టీ ఎయిటీ దాకా రేంజ్ ఉంటుంది. క్వాలిటీ ఏ కాల స్టోన్ ఐటమ్ ఉంది. స్టోన్లో అంటే ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి లెక్క డజన్కి స్టార్ట్ ఉంది. వన్ సిక్స్టీ దాకా రేంజ్ అంటే క్వాలిటీ వైజ్ మీరు ఆ క్వాలిటీ పట్టి రేటు తీసుకోవాలి. ఎంత మీ ఏరియాలో ఎంత వాళ్ళు సేల్ అవుతుందో ఆ క్వాలిటీ పట్టి ఐటమ్ తీసుకోవాలి. బట్ మినిమం సేల్కి అంటే క్వాంటిటీ సర్వీస్ అంటే లూజ్కి యా రిటైల్ పర్పస్ యా స్వయం పర్పస్ అడగకూడదు. ఓన్లీ బల్క్లో మినిమం బిల్లింగ్ ఫైవ్ థౌసండ్ నుంచి ఫైవ్ కోటి దాకా తీసుకో, నో ప్రాబ్లం. బట్ మినిమం అంటే క్వాంటిటీ. స్టోన్లో మినిమం అంటే minimum minimum hundred hundred plus model available. పూజలో కాలాతో టూ హండ్రెడ్ ప్లస్ మోడల్స్, సాదా కాలాతో ఫిఫ్టీ ప్లస్ మోడల్స్. మోడల్స్ బాగా ఉంటుంది ఇక్కడ. సెట్ కాలా సెట్ ఉంది, స్టోన్ కాలా. ఇది crystal and trending rare model. ఈ క్రిస్టల్ బ్యాంగిల్ రేయర్ ఐటమ్, ఈజీగా దొరకలేదు ఈ ఐటమ్. ఈ మార్కెట్లో ఫోర్ బ్యాంగిల్ కాస్ట్ అంటే two fifty rupees retail cost. నా దగ్గర wholesale అంటే seventy five eighty five rupees నుంచి రేంజ్ స్టార్ట్ ఉంది క్రిస్టల్కి. బాగా లో క్వాలిటీ కావాలంటే ఫార్టీ రూపీస్ కూడా ఉంది. బ్యాంగిల్ అంటే ఇది ప్రీమియం స్టోన్స్ ఐటమ్స్. ఈ కాలతో అంటే సెవెంటీ రూపీస్ డజన్ పడితే వన్ ఫిఫ్టీ వన్ ట్వంటీ అలాగా రేట్ అమ్ముతున్నారు. చాలా చీప్ క్వాలిటీ కాలతో అంటే forty rupees forty five rupees ఇది క్వాలిటీ కూడా ఉంటుంది. ఈ ఐటమ్ లో క్వాలిటీ అంటే డజన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఓన్లీ.
ఇంకా హై రేంజ్ కాల ఇప్పుడు చాలా trending మోడల్ అంటే ఇది రెయిన్ డ్రాప్. ఇన్స్టాగ్రామ్లో చాలా హైయెస్ట్ trending మోడల్. ఇక్కడ మీకు wholesale లో eighty five ninety rupees range start అవుతుంది. మార్కెట్ కాస్ట్ అంటే వన్ ఫిఫ్టీ వన్ ఎయిటీ దాకా ఉంటుంది. చాలా bold quality and quantity option ఉంది. ఈ క్రిస్టల్ బ్యాంగిల్ మీకు ఇక్కడ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. మార్కెట్లో అంటే వన్ ఫిఫ్టీ రూపీస్ అమ్ముతున్నారు. ఈ సెట్ ఐటమ్ ఇది మీకు థర్టీ రూపీస్ నుంచి సెట్ రూపీ ఇక్కడ సెట్ అంటే థర్టీ రూపీస్ పడితే మార్కెట్లో ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ ఎయిటీ ఎలాగ అమ్ముతున్నారు. లో క్వాలిటీ కూడా ఉంది, హెవీ కూడా ఉంది, క్వాలిటీ కూడా ఉంది. ఇది ఇప్పుడు trending క్రిస్టల్, ఇది ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ నుంచి రేంజ్ స్టార్ట్ ఉంది. ఈ ఫ్యాన్సీ డైలీ వైజ్ ఐటమ్ అంటే పెళ్లి కూతురు పర్పస్ అంటే బ్రాండింగ్ ఐటమ్ ఇది. ఈ టోటల్ ఏడీ స్టోన్ ఈ మార్కెట్లో two fifty three hundred rupees dozen అమ్ముతున్నారు. ఇక్కడ మీకు one forty one fifty one thirty అలాగా రేంజ్ పడుతుంది total A D stone item.
Okay,
మీలో కూడా రేంజ్ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, హెవీ హెవీ కూడా ఉంది, నార్మల్ కూడా ఉంది. ఈ హనీ స్టోన్ ఏడీ స్టోన్, ఇంకొకటి వైట్లో ఏడీ స్టోన్ ప్రీమియం. ఇది కూడా పెళ్లి కూతురు పర్పస్ వైట్ ఏడీ స్టోన్. ఇది మార్కెట్లో ఈజీగా two fifty three hundred rupees అమ్ముతున్నారు.
ఆల్ సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి.
ఎస్,
ఇవన్నీ మనకి కలెక్షన్సే, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి. ఒకసారి నియర్ బై ఉంటే స్టోర్ అయితే విజిట్ చేస్తే ఇంకా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే చూసుకోవచ్చు.
ఇది Mumbai and Rajkot and premium quality. ఈ నార్మల్ ఐటమ్ జస్ట్ స్టార్టింగ్ చేసి forty five rupees forty rupees నుంచి స్టోన్స్. ఇది సైడ్ బ్యాంగిల్ లో మార్కెట్ అంటే hundred one twenty one fifty లాగా అమ్ముతున్నారు గోల్డ్ Bangles. ఇంకా హెవీ కాలత్ అంటే seventy eighty ninety one fifty one sixty దాకా రేంజ్ ఉంది. సో మార్కెట్ కాస్ట్ అంటే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ దాకా అమ్ముతున్నారు యాజ్ క్వాలిటీ వైజ్. ఇది రాజ్కోట్ అంటే ప్రీమియం, ఇది లేటెస్ట్ అంటే బ్రాండింగ్ అంటే ఇది కంప్యూటరైజ్ ప్రింటింగ్ ఐటమ్. ఇది మార్కెట్లో రేర్, ఈజీగా ఎవరి దగ్గర దొరకలేదు. ఇది లైఫ్ టైం పాలిష్ పోవట్లేదు అండ్ లైఫ్ టైం ప్రింట్ పోవట్లేదు. ఈ మార్కెట్లో ఉంటుంది eight hundred to thousand rupees M R P. ఎక్కడ పడుతుంది one forty one fifty one sixty range only.
Okay,
ఇంకా చాలా పార్టీ వేర్ అంటే ఏడీ స్టోన్, సీజెడ్ స్టోన్, ఏదో క్వాలిటీ కావాలో అది కూడా ఉంది. మార్కెట్లో three hundred four hundred three fifty ఎలాగ అమ్ముతున్నారు. ఈ మీకు wholesale లో వన్ ఫిఫ్టీ వన్ థర్టీ ఎలాగ రేంజ్ స్టార్ట్ అవుతుంది. అంటే ప్లాటినియం గోల్డ్ అంటే ప్రీమియం కావాలో ఇది కూడా ఉంది. Market cost four hundred five hundred ఉంటుంది. ఇక్కడ wholesale one one sixty one seventy అలాగ రేంజ్ ఉంది. ఇంకా రేర్ ఐటమ్ ఇది ఇది ప్లేటేనియం. ఇది మార్కెట్లో ఎవరి దగ్గర స్టాక్ లేదు, ఫస్ట్ టైం అడిషన్ ఐటమ్. ఇది ప్లేటేనియం. ప్లేటేనియం అంటే మార్కెట్ కాస్ట్ అంటే ట్రిపుల్ నైన్ ఎంఆర్పి అంటే థౌసండ్ రూపీస్ కాస్ట్. బట్ ఇక్కడ wholesale లో త్రీ ఫిఫ్టీ, త్రీ ఎయిటీ, ఇంకా క్వాంటిటీ కొంటారు, ఇంకా పర్సెంటేజ్ వైజ్ డిస్కౌంట్ వస్తుంది quality wise.
Okay.
Kundans Jaipur premium finishing item. ఈ మార్కెట్లో ఫోర్ Bangles అంటే టూ ఫిఫ్టీ రూపీస్ అమ్ముతున్నారు. ఇది ఫోర్ బ్యాంగిల్ మీకు wholesale లో అంటే ఈ ఫోర్ Bangles పడుతుంది ఎయిటీ ఫైవ్ నైంటీ రూపీస్.
Oh
మార్కెట్లో one fifty, one eighty, two fifty దాకా రేంజ్ ఉంటుంది ఇది.
Rain drop bangles ఉన్నాయి.
ఇది బ్రాస్లెట్ అమ్మా. మార్కెట్లో అంటే మార్కెట్లో అంటే ఇది నూట యాభై, నూట ఎనభై, రెండు వందల యాభై దాకా అమ్ముతున్నారు. మీకు ఇక్కడ పడుతుంది డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు. ఇది బ్రాస్లెట్ పిల్లలకి పెద్దవాళ్ళకి ఇలాగా full stretchable.
okay, all sizes అయితే ఉంటాయి.
పిల్లలకి ఇది పిల్లలకి ఇది Mattigajulu. మీకు wholesale అంటే ఏదో సెట్ వచ్చి అంటే ట్వంటీ ఫైవ్, ట్వంటీ ఎయిట్ అలాగా రేంజ్లో స్టార్టింగ్ ఉంటుంది. మార్కెట్లో ఈజీగా సిక్స్టీ సెవెంటీ రూపీస్ పీస్ అమ్ముతున్నారు. ఈచ్ ప్యాకెట్లో మినిమం టూ డజన్. ఇది multiple sizes and colour each one box by box colours. ఇంకా ప్లస్ మెటల్, ఇది పిల్లలకి మెటల్లో ఇది పిల్లలకి ఈ టైప్ డిజైన్స్ కావాలి, ఈ టైప్ డైలీ పర్పస్ అంటే డజన్ డజన్ ప్యాకింగ్ వైజ్ ఉందా. ఇంకా ఇది ఇలాగ సెట్ వైజ్ అడుగుతారు, సెట్ వైజ్ కూడా ఉంది. కలర్ మల్టిపల్ ఆల్ సైజెస్ ఇలాగా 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 సెట్ వైజ్ కావాలి, ఇలాగా సెట్ వైజ్ కూడా ఉంది. ఇది సెట్ నుంచి థర్టీ రూపీస్ పడుతుంది. మార్కెట్లో ఈజీగా ఫిఫ్టీ, సెవెంటీ, ఎయిటీ ఇలాగా అమ్ముతున్నారు. జై ఓకేనా. ఈ జైపూర్ గోట్ ఐటమ్ ఈ మార్కెట్లో టూ ఫిఫ్టీ పేర్ అమ్ముతున్నారు మార్కెట్లో. ఎక్కడంటే మీకు wholesale లో ninety ninety five rupees pair నుంచి స్టార్టింగ్ ఉంటుంది. లో క్వాలిటీ కావాలంటే ఫార్టీ రూపీస్ ఫోర్ బ్యాంగిల్ కూడా, సిక్స్టీ రూపీస్ ఫోర్ Bangles కూడా స్టార్టింగ్ ఉంటుంది. క్వాలిటీ పట్టి రేట్ ఐటమ్. చాలా లో క్వాలిటీ కావాలంటే ఇది టూ డజన్ ఇది వన్ ట్వంటీ రూపీస్ కూడా ఉంది. ఇంకా మంచి క్వాలిటీ కావాలంటే ఇది టూ డజన్ టూ ఫార్టీ కూడా ఉంది. క్వాలిటీ పట్టి రేట్.
ఇక్కడ మనకి బేబీ ఐటమ్స్ కూడా ఉన్నాయండి, డైలీ పర్పస్ గా యూస్ చేసుకోవడానికి. ఇంకా స్టోన్ Bangles ఉన్నాయి, ఎనీథింగ్ అవైలబుల్ గా ఉన్నాయండి. మట్టిగాజులు, మెటల్ కానీ సైడ్ Bangles కానీ అన్ని అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మట్టి గాజుల్లో అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి.